క్యాబేజీ పప్పు ఇది ఎలా చేయాలో చూద్దాం ఒక క్యాబేజీ తీసుకోండి ఒక చిన్న గ్లాసుతో కందిపప్పు కందిపప్పుని శుభ్రంగా రెండుసార్లు కడిగిన తర్వాత అందులో బాగా వేడిగా ఉన్న నీళ్ళని ఇలా మునిగేటట్టు పోసుకోండి సుమారుగా దేనికి ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసుల నీటి వరకు మనం ఇలా పోసుకోవాలి ఇలా వేడివేడి నీళ్లు పోసిన తర్వాత దీని మీద ఇలా మూత పెట్టేయండి ఇలా మూత పెట్టి మినిమం టెన్ మినిట్స్ మ్యాక్సిమం వన్ అవర్కు కూడా ఇలా ఉంచుకోవచ్చు ఇలా వేడివేడి నీళ్లు పోసి మనం కందిపప్పు నానపెట్టడం వల్ల పప్పు చాలా చాలా రుచిగా వస్తుందండి టేస్ట్ చాలా బాగుంటుంది ఇప్పుడు ఈ క్యాబేజీని సన్నగా తిరగాలి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూలు ఆయిల్ వేసుకోండి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మినప్పప్పు జీలకర్ర ఆవాలు పసుపు ఎండుమిర్చి వేసి పప్పు పెట్టుకోండి ఇందులో కొంచెం కరివేపాకు వేయండి తరిగి పెట్టుకున్న ఒక ఎనిమిది పచ్చిమిర్చిని ఇందులో వేయండి పచ్చిమిర్చి టేస్ట్ చేసి కూడా ఇందులో వేసుకోవచ్చు మీకు ఎలా అవకాశం ఉంటే అలా చేసుకోండి ఈ పచ్చిమిర్చి కొంచెం వేగనివ్వండి పచ్చిమిర్చి రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత అందులో ఈ తాలింపులో పెట్టేసి ఒకసారి అంతా కలబెట్టిన తర్వాత దీని మీద మూత పెట్టండి నానబెట్టిన కందిపప్పు ఎలా ఉందో చూద్దాము చూడండి ఇవి వేడి వేడి నీళ్ళల్లో చక్కగా నాని విప్పారాయి ఇప్పుడు ఇందులో మనం ఒక్క స్పూను ఒక్క స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి నాకు నెయ్యి వేయటం అలవాటు అందుకని నెయ్యి వేస్తున్నాను నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోండి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్ లో టూ విజిల్స్ తెప్పించుకోండి లో ఫ్లేమ్లో వండటం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి ఉప్పు వేద్దాము నీరుకి మూత పెట్టండి ఉప్పు వేయటం వల్ల నీరు బాగా బయటకు వస్తుంది క్యాబేజీ చక్కగా ఉడికిపోయిందండి ఇప్పుడు క్యాబేజీలో వేసుకోవాలి పెండికి క్యాబేజీ చక్కగా ఉడికిపోయిందండి ఇప్పుడు ఇందులో ఈ ముద్దపప్పుని వేసుకోవాలి వేసి ఒకసారి కలిపెట్టండి కారం వేయండి అటుగా వాటర్ కలుపుకోండి పప్పు ఒక్క పొంగు వచ్చే వరకు పప్పుని ఉడకనివ్వండి వాటర్ పోసిన తర్వాత ఇలా పప్పు ఉడికి పట్టంగానే ఆపేయండి చపాతీలోకి పులికాయలోకి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది ఒకసారి తప్పకుండా ట్రై చేయండి